హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Harish. Welcome to my YouTube channel Chari vlogs. ఇప్పుడు మనం మెంతిపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే 4 టమోటాలు అవి కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కట్ట మెంతికూర తీసుకోవాలి, అది కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర, తర్వాత 2 గ్లాసుల కందిబ్యాలు తీసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు ధనియాల పౌడర్, అలాగే కొద్దిగా ఉప్పు. ముందుగా మనం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో 2 గ్లాసుల కందిబ్యాలు వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుంటే మనకు కొద్దిగా వేస్ట్ అనేది అంతా మొత్తం పోతుంది. తర్వాత అందులో పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా వేసుకోవాలి. తర్వాత సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దని, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 2 రెమ్మల చింతపండు వేసుకోవాలి. తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే మెంతికూర 2 ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక చిటికెడు లేదా ఒక 2-3 చిటికెళ్ళు పసుపు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు 2 గ్లాసుల కందిబెల్లు తీసుకున్నాం కాబట్టి ఒక 5 or 6 glasses water వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని కుక్కర్ మూత వేసి ఒక 5 విజిల్స్ రావాలి. మీ 5 విజిల్స్ వస్తే నీట్గా కందిబ్యాళ్ళు మొత్తం నీట్గా ఉడికిపోతాయి. తర్వాత తీసుకొని అందులో ఉన్న వాటర్ని ఇలా ఒక గిన్నెలో వంపుకోవాలి. ఎందుకంటే ఆ వాటర్ ఉంటే కొద్దిగా ఇదిగా ఉంటుంది. తర్వాత మనం నీట్గా ఇలా వెనుపుకోవాలి, నీట్గా స్మాష్ చేసుకోవాలి. సరేనా? మనం ముందుగా పెట్టుకున్న అది మిశ్రమాన్ని నీట్గా స్మాష్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా నీట్గా స్మాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఆ వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ముందుగా బాండ్లీ పెట్టి బాండ్లీలో కొద్దిగా ఆయిల్ వేసి తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, అలాగే ఒట్టిమిరపకాయలు ఒక 2 వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. తర్వాత వేగిన మిశ్రమాన్ని ఈ పప్పులో వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర పప్పు రెడీ. Thanks.